నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే రాష్ట్ర వ్యాప్తంగా తోపుడు బండ్లు, రోడ్ల వెంబడి చిన్న దుకాణాల్లో పండ్లు, కూరగాయలు విక్రయించుకునే చిరు వ్యాపారులతో పాటు టీ, టిఫిన్ సహా పలు రకాల వ్యాపారాలు చేసే చిన్న వ్యాపారులకు చేయూత అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జగనన్న తోడు 7వ విడత కార్యక్రమం కింద నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి వర్చువల్ విధానంలో ఈరోజు విడుదల చేశారు. మొత్తం 5,10,412 మందికి ప్రభుత్వం 549 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను అందజేయడంతో పాటు గతంలో ఈ పథకం ద్వారా రుణాలు పొంది సకాలంలో చెల్లించిన వారికి 11 కోట్ల రూపాయల వడ్డీ మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కలెక్టర్లు, ఉన్నతాధికారులు, లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో వర్చువల్ విధానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ చిరు వ్యాపారులకు చేయూతనందించి వారిని ఆర్థికంగా బలోపేతం చేసే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ఏడాది మరో 56,000 మంది కొత్తగా ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నట్లు తెలిపారు. వడ్డీల నుంచి చిరు వ్యాపారులను ప్రభుత్వం ఆదుకుంటోందని ముఖ్యమంత్రి తెలిపారు.
దేశంలో ఎక్కడా కూడా ఇన్ని లక్షల మందికి 1,29,011 మంది ఈ రొటేషన్ సైకిల్ ద్వారా డబ్బులు కట్టడము, మళ్ళీ తీసుకోవడము, ఇలా 13,29,000 మంది మల్టిపుల్ టైమ్స్లో ఒక రొటేషన్ పద్ధతిలో వాళ్లకు ఈ 10,000 రూపాయలు సున్నా వడ్డీకే అందుబాటులో ఉండి వారు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకునే దానికి తోడుగా నిలబడతా ఉంది ఈ స్కీమ్ ద్వారా. ఈ జగనన్న తోడు పథకం ద్వారా ఇప్పటికే చిరు వ్యాపారాలు 15,31,000 మంది లబ్ధిదారులకు వడ్డీ కింద, ఈ చిరు వ్యాపారాలకు సంబంధించి వడ్డీ కింద ఇంతవరకు మనం ఈ సున్నా వడ్డీ కింద వారి తిరిగి చెల్లించిన సొమ్ము 74,69,00,000 రూపాయలు వారికి సున్నా వడ్డీ పథకం ద్వారా వారికి లబ్ధి చేకూరుస్తూ వారి బ్యాంక్ అకౌంట్లలోకి వారికి తిరిగిస్తూ వారికి కూడా మంచి జరిగించిన కార్యక్రమం జరిగింది.
కొండపి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రకు తొలి రోజు విశేష స్పందన లభించింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను చూసేందుకు, సమస్యలు చెప్పుకునేందుకు టీడీపీ శ్రేణులతో పాటు సాధారణ ప్రజానీకం పోటీ పడ్డారు. గ్రామ గ్రామాన ఎదురేగి స్వాగతం పలికారు. అధికార పార్టీ నేతలు పెడుతున్న ఇబ్బందులను, ప్రభుత్వ పరంగా ఎదురవుతున్న సమస్యలను, వాటిని పరిష్కరించని యంత్రాంగం తీరును లోకేష్ వద్ద వివరించారు. పాడి రైతులతో ఆయన రచ్చబండ కార్యక్రమం నిర్వహించడంతో పాటు వివిధ వర్గాల వారితో సమావేశమై సమస్యలపై సమీక్షలు చేశారు. ఇంకోవైపు ఎమ్మెల్యే స్వామి ప్రత్యేకించి దామచర్ల సత్య ఆధ్వర్యంలో శ్రేణులు భారీగా తరలివచ్చారు. లోకేష్ బస చేసిన క్యాంపు వద్ద ఉదయం 11 గంటల నుంచి ఆయా గ్రామాల నుంచి ప్రజలు వేలాదిగా చేరుకుని సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. అదే సమయంలో యాత్ర అంతా ఆకర్షణీయంగా ఉండే విధంగా వివిధ నృత్యాలను ఏర్పాటు చేశారు. ఏపీలో ఎన్నికల పొత్తులపై భాజపా నేతలతో చర్చించే అవకాశం ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. మంగళవారం నిర్వహిస్తున్న ఎన్డీఏ భేటీలో పాల్గొనేందుకు ఆయన ఢిల్లీ వెళ్లారు. హస్తినలో పవన్ మీడియాతో మాట్లాడుతూ ఈ అవకాశం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. భేటీ కోసం భాజపా సీనియర్ నేతలు ఆహ్వానించారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి మార్గాలపై భేటీలో చర్చిస్తాం. ఎన్డీఏ విధానాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలన్న దానిపై సమాలోచనలు చేస్తామని పవన్ కళ్యాణ్ అన్నారు. కరోనా సమయంలో విశేష సేవలందించిన Indian Red Cross Society NTR జిల్లా చైర్మన్ డాక్టర్ గోపరాజు సమరానికి జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ లభించింది. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వార్షిక సమావేశంలో 2021-22 సంవత్సరానికి సంబంధించిన బంగారు పతకాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సమరానికి Haryana governor Bandaru Dattatreya, Chhattisgarh governor Biswabhusan Harichandan, Telangana governor Tamilisai Soundararajan తదితరులు అభినందనలు తెలిపారు. అనంతపురం నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న Shri Vijayanagar college of law PG studies కు చెందిన లైబ్రరీ, మూట్ కోర్టు అదనపు భవన నిర్మాణాలకు సోమవారం సాయంత్రం రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు, సిబ్బంది రాష్ట్ర గవర్నర్కి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో రాష్ట్ర గవర్నర్ కాసేపు ముచ్చటించారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఉన్నత విద్యామండలి chairman professor K Hemachandra Reddy, ASQ vice chancellor professor Machireddy Ramakrishna Reddy, Anantapuram RDO Madhusudan, housing PD Kesavanaidu, municipal chairman Ramanareddy, deputy collector Srinivasulu తదితరులు పాల్గొన్నారు. పేదలకు ప్రభుత్వ సేవలను చేరువ చేయడమే జగనన్న సురక్ష కార్యక్రమ లక్ష్యమని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. రామచంద్రపురం పురపాలక సంఘం పరిధిలోని ముచ్చుమిల్లిలో నిర్వహించిన జగనన్న సురక్ష కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రామచంద్రపురం పట్టణాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యమని, ఆ దిశగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన ధృవీకరణ పత్రాలు పొందడానికి వీలుగా జగనన్న సురక్ష కార్యక్రమం దోహదపడుతుందని తెలిపారు.
2019లో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి సంతకం ఈ వృద్ధులు 2250 రూపాయలు పెన్షన్ మీద పెట్టిన గొప్ప దయాహృదయుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయన చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ 2750 వస్తుంది. రేపు జనవరిలో 3000 రూపాయలు కాబోతున్నటువంటి విషయాన్ని చూసినట్లయితే ఈ పెన్షన్లు ఉన్నాయి. ఈ వార్డులో 2 వార్డుల్లోనూ ఈ పెన్షన్ సుమారు 4,84,00,000 వచ్చిందమ్మా. 4,84,00,000 రూపాయలు ఈ 2 వార్డుల్లో పెన్షన్ పొందుతున్నారంటే ఒకసారి ఆలోచించింది ఇది కదా. అలాగే డ్వాక్రా సంఘాలని ఘోరంగా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. 2014లో మీకున్నటువంటి అప్పులన్నీ నేను తీరుస్తానన్నాడు. నమ్మారు, తీర్చలేదు. వడ్డీలు పెరిగాయి, అపరాధ వడ్డీలు పెరిగాయి.
14,000 కోట్ల అప్పు 24,000 కోట్లు, 25,000 కోట్లకు చేరింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత చంద్రబాబు మిమ్మల్ని మోసం చేశాడమ్మా, మీ అప్పులు 4 దఫాలుగా నేను తీరుస్తానని ఆసరాని ఈ వార్డులో 1,08,00,000 రూపాయలు ఇచ్చాడు ఆసరా ద్వారా. ఆసరా వచ్చిన అమలు ఉన్నారు ఇక్కడ.
త్వరలో ప్రకాశం జిల్లాకు 10,000 వీవీపాట్ మిషన్లు రానున్నాయని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్ అన్నారు. ఒంగోలు మామిడిపాలెంలో వివిధ రాజకీయ పార్టీల నేతలతో కలిసి కలెక్టర్ ఈరోజు 2 గోదాముల్లోని బ్యాలెట్ యూనిట్లు, ఈవీఎంలు, ఇతర పరికరాలను పరిశీలించారు. అనంతరం కలెక్టర్ దినేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ గోదాములలో ఈవీఎంలు, బ్యాలెట్ యూనిట్లు, ఇతర పరికరాలు భద్రంగా ఉన్నాయని, గోదాములకు తగిన వెంటిలేషన్ సౌకర్యం కల్పించడంతో ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. రానున్న సాధారణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జిల్లాకు త్వరలో 10,000 వీవీపాట్ మిషన్లు రానున్నాయని, బాపట్ల జిల్లాకు 2,000 బ్యాలెట్ యూనిట్లు పంపనున్నామని కలెక్టర్ తెలిపారు.
Election EVM godown quarterly inspections political పార్టీస్తో చేయడం జరిగింది ఒంగోలులో. ఈ రెండు గుడౌన్ 1 and 2 కూడా ఓపెన్ చేసేసి అన్ని గదులు అన్నీ కూడా లాక్ అండ్ కీలో ఉందా లేదా, అండ్ అక్కడ ఉన్న పాత బియూలు, I mean ballot unit కానీ కంట్రోల్ యూనిట్స్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఏ పరిస్థితిలో ఉంటుంది, any humidity, moisture or water లాగా ఇక్కడ లోపల ఉందని కూడా గదులన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. రీసెంట్ కొంచెం ఈ వెంటిలేషన్స్ అన్నీ కూడా డెవలప్ చేసిన వలన ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇక్కడ I mean వాతావరణం బాగానే ఉంటుంది. సో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటున్న వలన ఈ మాయిశ్చర్ అండ్ టెంపరేచర్ కంట్రోల్ ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
4 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేఏ పాల్ అన్నారు. కర్నూలులో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 2 ప్రధాన రాజకీయ పార్టీలు విఫలమయ్యాయని విమర్శించారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తు పెట్టుకునేందుకు గుడ్డిగా ముందుకు పోతున్నారన్నారు. పవన్ కళ్యాణ్ డాన్సులు వేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్లు రెట్టింపు చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల బారి నుంచి కాపాడుతానని కేఏ పాల్ తెలిపారు.
వందలు వేల కుటుంబాల్ని, రైతుల్ని, నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని, ఆటో డ్రైవర్స్ని, మీడియా మిత్రుల్ని, మహిళలను, అలాగే ఈ మధ్య జరుగుతున్న అవినీతి నాయకులను నేను కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా సర్వనాశనం అయిపోయిందో ఎంత ఏడ్చినా సరిపోదు. కానీ బాధ ఏంటంటే ఇప్పుడున్న రెండు పార్టీలు, ప్రధాన పార్టీలు ఫెయిల్ అయిపోయి రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పులు పాలు చేశారు. ఈ అప్పులు తీర్చడానికి 50,000 కోట్లు సంవత్సరానికి కావాలి. అంటే నెలకు 4,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది.
ఏలూరు రేంజ్ పరిధిలోని 6 జిల్లాల్లో గంజాయి సంపూర్ణ నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని, గంజాయి విక్రయించిన, రవాణా చేసిన కఠిన చర్యలు తప్పవని ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ హెచ్చరించారు. కృష్ణా జిల్లాలోని తోట్లవల్లూరు మరియు పమిడిముక్కల సర్కిల్ పోలీస్ స్టేషన్లను ఎస్పీ జాషువాతో కలిసి డీఐజీ అశోక్ కుమార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ల పరిసరాలను పరిశీలించిన డీఐజీ రికార్డులను తనిఖీ చేశారు. త్వరలో పోలీస్ రిక్రూట్మెంట్ ఉంటుందని, సామరస్యమైన కేసుల్లో సచివాలయ మహిళా పోలీసులను భాగస్వామ్యం చేస్తున్నట్లు డీఐజీ అశోక్ కుమార్ తెలియజేశారు. ఏలూరు రేంజ్ పరిధిలోని ప్రతి పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్స్ నివారణకు సిబ్బందికి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు డీఐజీ తెలిపారు.
ఈ 6 జిల్లాలో రేంజ్లోని 6 జిల్లాల పరిధిలో కూడా ఈ గంజాయి గురించి ఎప్పటికప్పుడు చాలా అప్రమత్తంగా ఉన్నాము. కన్సర్న్ ఎస్పీలు వారి సిబ్బంది కూడా రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ కండక్ట్ చేస్తూ, కలెక్ట్ చేస్తూ రైడ్స్ అవి కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా కొత్త వాళ్ళని పట్టుకోవడమే కాకుండా పాత నేరస్తులు, గంజాయి ఇదివరకు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళలో ఎవరైతే గంజాయి మళ్ళీ సాగు చేస్తున్నారని సాగు చేయడం కానీ, తర్వాత సప్లై చేయడం కానీ, తర్వాత లోకల్గా అమ్మడం కానీ, ఇటువంటి పనులు చేస్తున్న వాళ్ళని మళ్ళీ వాళ్ళ మీద వాచ్ పెట్టి వాళ్ళ మీద మళ్ళీ కేసెస్ పెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గంజాయి పాత రోజుల్లో చేసి ఇప్పుడు సాధారణ జీవితం గడుపుతున్నారో వారికి కౌన్సిలింగ్ చేసి వారి మీద వాచ్ పెట్టడం జరుగుతుంది.
2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీపీఎఫ్ వార్షిక నివేదికలను అప్లోడ్ చేయడం జరిగిందని రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయం ఒక ప్రకటనలో వెల్లడించింది. జీపీఎఫ్ పూర్తి వివరాలను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరిగిందని కార్యాలయ సీనియర్ అకౌంట్స్ అధికారి తెలిపారు. ఈ విషయాన్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. నవరత్నాల పథకాల ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల జీవితాల్లో ఆర్థిక వెలుగులు నింపుతున్నారని శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మున్సిపాలిటీలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ తమ్మినేని సీతారాం మాట్లాడుతూ విద్య, వైద్యం, సేద్యం ఈ మూడు రంగాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరుగులు పెట్టిస్తున్నారని తెలిపారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న పాఠశాల రూపురేఖలు మారుస్తున్నారని చెప్పారు. అధునాతన విద్యా వ్యవస్థకు శ్రీకారం చుట్టారన్నారు. సేద్యంలో విప్లవాత్మకమైన మార్పులకు చర్యలు చేపట్టారన్నారు. వైద్య రంగంలో ప్రతి పేదవాడికి వైద్యం అందాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రేపల్లెలో హత్యకు గురైన అమర్నాథ్ గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా బోడే ప్రసాద్ నివాళులర్పించారు. అనంతరం జగన్ రెడ్డి ప్రభుత్వంపై నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బాపట్ల జిల్లా రేపల్లెలో హత్యకు గురైన గౌడ్ సామాజిక వర్గానికి చెందిన అమర్నాథ్ కుటుంబానికి ఎప్పుడు న్యాయం చేస్తారో జగన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. హత్య చేసిన రౌడీలకు వత్తాసు పలుకుతూ బాధితులకు అన్యాయం చేస్తున్నాడన్నారు. తాలిబాన్ సైతం ఆశ్చర్యపోయేలా రాష్ట్రంలో వైసీపీ నేతలు అరాచకాలకు పాల్పడుతున్నారన్నారు.
అమర్నాథ్ సజీవ దహనం రాష్ట్రంలో శాంతి భద్రతల దుస్థితికి నిదర్శనమన్నారు. గంజాయి మత్తులో నలుగురు యువకులు తన సోదరుని వేధిస్తుంటే ప్రశ్నించినందుకు పెట్రోల్ పోసి తగులుబెట్టేంత ఉన్మాదానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలన్నారు.
పోలీసు వ్యవస్థని భ్రష్టు పట్టించేసి పార్టీ చేసే అక్రమాలకి, దౌర్జన్యాలకి అండగా నిలబడేందుకు కాకి డ్రస్సుని వాడుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో హత్యలు, వేధింపులు, ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ప్రశ్నిస్తే వారిపైన అక్రమ కేసులు పెట్టడం తప్పితే ఈ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ సాధించిందేం లేదు. చిరంజీవి అమర్నాథ్ గౌడ్ తన చెల్లెలని, తన సోదరీమణిని వేధిస్తూ ఉంటే వారిని అడ్డుకున్నందుకు దారుణంగా పెట్రోల్ పోసి తగలబెట్టారు అని అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
విశాఖ జిల్లా గాజువాకలోని ఆదాని గంగవరం పోర్టులో స్టీల్ ప్లాంట్కు వచ్చిన ముడి సరుకు తీసుకొచ్చిన నౌకలను దిగుమతి చేయకుండా నిలిపివేసిన గంగవరం పోర్ట్ యాజమాన్యం వైఖరిని వ్యతిరేకిస్తూ గంగవరం పోర్టు మార్గంలో సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా 78వ వార్డు సిపిఎం కార్పొరేటర్ గంగారం మాట్లాడుతూ ఆదాని గంగవరం పోర్టులో నిలిపివేసిన రెండు నౌకల నుంచి ముడి సరుకులు వెంటనే దిగుమతి చేయాలని, లేని పక్షంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 2011 సంవత్సరం నుంచి 24 వరకు గంగవరం పోర్టుతో స్టీల్ ప్లాంట్ చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించిన ఆదానిని జైల్లో పెట్టాలన్నారు. ఈ నిరసనలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బుక్ చేసుకున్నటువంటి కోల్ ఏదైతే షిప్పులు ఉన్నాయో వాటిని పోర్టులోకి వచ్చినటువంటి వాటిని అన్లోడ్ చేయకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి డబ్బు గుంజాలనేటువంటి కుట్రతోటి అదాని వ్యవహరిస్తూ ఉన్నది. ఈ దుర్మార్గ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారం రోజుల క్రితం వచ్చినాయి రష్యా నుంచి, ఆస్ట్రేలియా నుంచి దాదాపు 2,20,000 టన్నులు కోల్ వచ్చింది. 500 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి కోల్ అది. దాన్ని దిగుమతి చేయకుండా 50 కోట్ల రూపాయలు నువ్వు డబ్బులు ఇస్తే నేను దిగుమతి చేస్తాం, లేకపోతే లేదని పేచీ పెట్టడం అనేటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉత్పత్తిని ఆటంకం చేయటం తప్ప ఇది ఒక పెద్ద కుట్రతోటి అదాని వ్యవహరిస్తున్నాడు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఒప్పందం జరిగింది 2011లో, అది 2026 వరకు ఉంది. ఒప్పందం ప్రకారం స్టీల్ ప్లాంట్ బుక్ చేసుకున్నటువంటి కార్గో హ్యాండ్లింగ్ ఏదైనా సరే, ఎగుమతులు దిగుమతులు, అది బొగ్గు కానీ లేకపోతే లైమ్ స్టోన్ కానీ స్టీల్ కానీ ఏదైనా కానీ నీవు రావటంతో ఎగుమతులు దిగుమతులు చేయాలి. కానీ నువ్వు చేయకుండా నిలుపుదల చేయటం అనేటువంటిది ఒప్పందం ఉల్లంఘన. నువ్వు ఒప్పందం ఉల్లంఘిస్తున్నావు కాబట్టి నిన్ను జైల్లో పెట్టాలి.
ఓడను ఎక్కినప్పుడు ఓడ మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య అనే సామెత మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఉందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనేపూడి శంకర్ అన్నారు. కాయ కష్టం చేసుకుని దశల వారీగా ఎంతో కొంత ధనాన్ని ప్రభుత్వానికి ముట్టజెప్పి గృహాలు చేతికొస్తాయి, సొంతింటి కల నెరవేరబోతుందని కొండంత ఆశలతో ఎదురుచూస్తున్న గుండెకు రాష్ట్ర ప్రభుత్వ వైఖరి పేదవాడికి కళ్లల్లో నుంచి కన్నీరు మాత్రమే మిగిల్చారు తప్ప కంటి నీరు తుడిచే కార్యక్రమాలు ఎక్కడా చేపట్టడం లేదని దుయ్యబట్టారు. టిడ్కో గృహాల పరిశీలనలో భాగంగా జగ్గయ్యపేటలోని టిడ్కో గృహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యునికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే జగ్గయ్యపేటలో గృహ లబ్ధిదారులకు ఇంతటి అవాంతరాలను కలిగిస్తూ అందని ద్రాక్షలాగా గృహాలను ఎరగా చూపించి రానున్న ఎన్నికల్లో లబ్ధి పొందేలాగా మోసపూరిత వాగ్దానాలు చేస్తూ 3 లేదా 4 నెలల్లో గృహప్రవేశాలు చేయిస్తానని ఆశ చూపించి ఎన్నికల సమయానికి మరలా నేను గెలిచిన తర్వాత గృహప్రవేశాలు చేయిస్తానని కల్లబుల్లి కబుర్లు చెప్తూ ప్రజల్ని ఇంకెంతకాలం మోసం చేస్తారని సూటిగా ప్రశ్నించారు.
రాష్ట్రంలో టిడ్కో ఇళ్లను పరిశీలిస్తే విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, ఎన్టీఆర్ జిల్లాలో అందని ద్రాక్ష పండులాగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడే జగ్గయ్యపేటలో ఇళ్లను పరిశీలించాం. ఎక్కడ వేసిన గొంగలి అంటే అక్కడనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రహస్యం ఏమిటంటే కాంట్రాక్టర్లకు, గుత్తేదారులకి రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు చెల్లించాలి. ఎల్ఎన్టీ సంస్థకి 700 కోట్లు చెల్లించాలి, ఎంఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్కి చెల్లించాలి, ఎన్ఏసికి చెల్లించాలి. కాబట్టి ఇవాళ మంగళగిరి, గుడివాడ చేసుకున్న ప్రజల అదృష్టం ఏమిటి, విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, నందిగామ ప్రజలు చేసుకున్న పాపం ఏమిటని చెప్పేసి మేము అడుగుతున్నాం.
రుతుపవనాలు చురుగ్గా కదలటం వలన కడప, నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లోకి మరో 2 గంటల్లో విస్తరించే అవకాశాలు ప్రస్తుతం కనిపిస్తోంది. కొన్ని భాగాల్లో మాత్రమే ఈ వర్షాలుంటాయి. మరోవైపున శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చినుకులు కొనసాగనున్నాయి అని ఏపీ వెదర్ మ్యాన్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా బాలానగర్ వై జంక్షన్ సమీపంలో ప్రశాంత్ నగరంలో ఉదయం నుంచి కురుస్తున్న చిదురుమదురు వర్షాలకు వాహనాలకే కాకుండా ఆటోలు, టూ వీలర్ వాహనాలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కూడా లేకపోవడంతో వాహన చోదకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు వాహన యజమానుల పరిస్థితి దారుణంగా ఏర్పడుతుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.